Hi friends, welcome to our channel Guntur express. Friends, ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటంటే శ్రీ అభయవీరాంజనేయ స్వామి దేవస్థానము మరియు సహస్రలింగేశ్వర స్వామి వారి దేవాలయము. అంటే మన పొన్నూరులోనే చిన్న కాశీగా పిలువబడే ఊరు దేవాలయం ఇది. ఇక్కడ ఈరోజు నేను మంగళవారం రోజు పూజ చేయించుకుందామని వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి కొబ్బరికాయలు హోల్సేల్ రేట్ ఉంటాయి. ఇక్కడ పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరం, తర్వాత నిమ్మకాయలు, తమలపాకులు. నిమ్మకాయలు ఎందుకంటే ఫ్రెండ్స్ మన బండికి కానీ పూజ పూజకి, తర్వాత పూలు పూలు అయితే నాలుగు రకాలు తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఇది ఎంత నా ఫ్లవర్?
అసలు ఎగ్జాక్ట్గా అడ్రస్ ఎక్కడ అంటే పొరుగు నుంచి వచ్చే వాళ్ళకి, గుంటూరు నుంచి వచ్చే వాళ్ళకి అయితే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. మన గుంటూరు డిపో అంటే పొన్నూరులో బస్ స్టాండ్ ఉండిద్ది ఫ్రెండ్స్. గుంటూరు బస్ స్టాప్ నుంచి అయితేనేమో వన్ అండ్ హాఫ్ కిలోమీటర్, అదే డిపో దగ్గర నుంచినేమో ఒక హండ్రెడ్ మీటర్స్లో మన దేవస్థానం కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అసలు మెయిన్ అభయవీరాంజనేయ స్వామి దేవస్థానము ఏకశిలా విగ్రహం. ఆ స్వామివారి ఎత్తు ఎంత అనేది నేను మీకు వీడియోలో చెబుతాను ఫ్రెండ్స్. తర్వాత ఈ గుడిలో మనం ఏదైనా కోరుకుంటే పనులు జరుగుతాయా లేదా అనేది ఎవరి నమ్మకం మీద వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. నాకైతే నమ్మకం ఉంది ఫ్రెండ్స్.
ఆంజనేయ స్వామి వారి.
చిన్న విగ్రహం ఎత్తు ఇరవై నాలుగు అడుగుల ఎత్తు. తప్పకుండా మీరు చూడాలి, ఎందుకంటే ఏకశిలా విగ్రహం ఎక్కడా ఉండదు. మన భారతదేశంలోనే రెండో కాశీకి పిలువబడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరైతే మిస్ అవ్వకుండా చూడండి. ప్రత్యేకత గురించి నేను నా ఛానల్లో వీడియో పెట్టి నా ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయాలని చెప్పి నేను ఫిక్స్ అయ్యాను ఫ్రెండ్స్. చూశారు కదా ఎంట్రన్స్, అసలు గుడి మెయిన్నెస్ అయితే ఫ్రెండ్స్ అద్భుతంగా ఉంటుంది. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి మరియు వీరాంజనేయ స్వామి వాళ్ళ దేవస్థానం. ఈ మళ్ళీ మన పొన్నూరు ప్రత్యేకత ఏంటంటే ఫ్రెండ్స్, స్వర్ణపురి అంటే ఇదివరకు స్వర్ణపురి అని పిలిచేవాళ్ళు. స్వర్ణపురి అని పిలిచినప్పుడు అది పాత నేము. ఇక ఇప్పుడు ఏంటంటే పొన్నూరు అలా అలవాటు అయిపోయింది ఇక అందరికీ. మళ్ళీ స్వర్ణపురి అనే మారుస్తారని అనుకుంటున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మనకి ఎందుకు కానీ మనం దేవస్థానం దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. మనమైతే బయట చెప్పుల స్టాండ్ ఉంటుంది, శుభ్రంగా కాళ్ళు కడుక్కొని మనం శ్రీరామ శ్రీరామ అనుకుంటా స్వామివారిని, శ్రీ అభయవీర స్వామివారిని పూజించాల్సిన పని లేదు. శ్రీరామ అనుకుంటే చాలు, ఆంజనేయ స్వామి మన వెంటే ఉంటారు. ఎందుకంటే ఆంజనేయ స్వామి వారికి రాముడు అంటే ఎంత ఇష్టమో, మనకి ధైర్యం కావాలనుకుంటే శ్రీరామ అని పిలిస్తే శ్రీ ఆంజనేయ స్వామి వారు మనంటే ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, మనకి ఎంట్రీ ఫీజు ఉంటుంది. ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ వచ్చేసరికి అష్టోత్తర పూజ ఉంటుంది. అంట అంటే minimum entrance fee twenty rupees, ten rupees ఉంది. అలా మనం ఒక్కొక్క రేటు ఒక్కొక్క పూజకి, ఆకు పూజ అని మనం రకరకాల పూజలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకైతే నేను ఆ లిస్ట్ మొత్తం బోర్డులో చూపిస్తాను, అదేంటి ఎంత ఏ పూజ చేయించుకోవచ్చు మనం అనేది. అయితే టికెట్ కౌంటరు, టికెట్ కౌంటర్ దగ్గర అంత రద్దీగా ఏం లేదు, మంగళవారం అయినా కానీ. కానీ ఫ్రెండ్స్, కార్తీక మాసంలో మాత్రం ఇక్కడ బాగా జనం బాగా వస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, టికెట్స్ రేట్స్ మొత్తం. నేను తీసుకున్న టికెట్ అయితే యాభై రూపాయలది అష్టోత్తరం పూజ. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, గుడి లోపలికి ఇదివరకు లాగా ఫోన్లు ఏమీ అలౌ చేయట్లేదు. అంటే ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అని చెప్పారు. నేను కొంచెం రిస్క్ చేసి కొంచెం చూపించాను దేవుణ్ణి. సహస్రలింగేశ్వర స్వామి వారి దేవాలయం, మహానంది ఈశ్వరుడు ఎదురుగుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే పదకొండు వందల లింగాలు ఈ గుడిలో ప్రతిష్ఠించారు. ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా వరుసగా. ఇక్కడ కార్తీక మాసంలో అయితే మన జ్యోతి అంటే మన కార్తీక దీపంతో, అదే దీపాలతో చక్కగా నీట్గా అసలు గుడి కలకలలాడుతుంది ఫ్రెండ్స్. వీరభద్ర స్వామి గుడి. నెక్స్ట్ వచ్చేసరికి ఈ రావి చెట్టు కింద ఉన్న అమ్మవారి నాగమ్మ తల్లి పడుకలు ఉన్నాయి కదా, ఇక్కడ ఎవరైనా సంతానం అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ పూజ చేసుకుంటారు ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానము, దశావతారం అంటే మన విష్ణు విష్ణు స్వామి. తర్వాత శ్రీ మహావీర గరుత్మంతుడి ఆలయం సందర్శించి పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా సరే, నాగదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ పూజ చేయించుకుంటే దోషాలు పోతాయండి ఫ్రెండ్స్. ముప్పై అడుగులు ఎత్తు గల ఏకశిలా విగ్రహము. ఓకేనా ఫ్రెండ్స్, ఇది టాప్ వ్యూ మీరు చూడండి. ఎక్కడెక్కడో నుంచి మనం వెళ్ళలేము అనుకున్న ప్రదేశాలని యూట్యూబ్లో చూసి సంతోషపడతాం కదా, అలాగే నా తాపత్రయం కూడా జనాలకి మా ఊరు అంటే మన పొన్నూరులో ఉన్న ప్రత్యేకతల గురించి నేను ఇక ఈ రోజు నుంచి ప్రతి వీడియో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చేస్తాను. పొన్నూరులో ఏమేమి దొరుకుతాయి ఏంటి అనేది మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ శాశ్వత అఖండ జ్యోతిలింగాలు ఉంటాయి ఫ్రెండ్స్, ఐదు. ఆ ఐదుటిని నేను మీకు ఫోటోలు పెడుతున్నాను చూడండి. ఇక్కడ లడ్డు ప్రసాదం వచ్చేసరికి ఒక్కొక్క లడ్డు పదిహేను రూపాయలు, పులిహోర పది రూపాయలు. ఇక బయటకు వచ్చినాక నేను నా వంతు సహాయం అంటే ఎంతో కాదు, నా సహాయం నేను చేశాను ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్లో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో సెక్స్ బొమ్మలు అలాంటివి అయితే బాగా ప్రమోషన్ అవుతుంది, కానీ దేవుళ్ళ గురించి ఏదన్నా నీతి వాక్యాల గురించి చెబితే ఎవడు వినట్లేదు. కానీ నా ఛానల్లో రెడ్ లైట్ ఏరియా అనేది వన్ ల్యాక్ దాకా వెళ్ళిపోతుంది. దేవుడిది పెట్టి చూద్దామని చెప్పి నేను పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరైతే నా సపోర్ట్ చేస్తారని నేను భావిస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకేనా ఫ్రెండ్స్, మీరందరూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Please friends, support me. హారతి ఇచ్చారు పూజారి గారు, బాయ్ బాయ్ చెప్పారు. ప్రసాదం తీసుకున్నాను, ఇంటికి వచ్చాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.